ఒక ప్రాముఖ్యమైనటువంటి సమయానికి వచ్చాం. రాజ్యభోజనం ఇది. ప్రభుదినంలో జరిగించే కార్యక్రమం. రాజ్యభోజనంలో పరిశుద్ధుల కొరకు ఏర్పాటు చేయబడింది. ఏర్పాటు చేయబడిన కార్యక్రమం జరిగించే ముందు హెచ్చరించవలసినటువంటి సంగతులు గ్రంథంలో రాయబడ్డాయి. అనేక సంగతులు ఉన్నాయి. అంటే ప్రాముఖ్యంగా ఈ కార్యక్రమం జరిగించడానికి జ్ఞాపకం చేసుకునే కార్యక్రమం ఒకటి ఉంది. నన్ను జ్ఞాపకం చేసుకుంటే నేను చేయలేను. జరిగించేటప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. జరిగించేటప్పుడు ఆయన మరణాన్ని ప్రకటిస్తున్నారు అనే సంగతి కూడా చదవబడ్డది. జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకునేటప్పుడు ఈ కార్యక్రమం జరిగించే వారు మనం అందరం కూడా ఆయన మరణాన్ని ప్రకటిస్తున్నాం. జ్ఞాపకం చేసుకున్నట్లో గుర్తించాల్సింది మనల్ని మనం పరీక్ష పరీక్షించుకోవాలి అనే సంగతి కూడా రాయబడ్డది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక జ్ఞాపకం చేసుకోవడంలో మనం ఒక సంగతి మనం జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి నుండి. కొంచెం అవివేకంగా నేను మాట్లాడినను మీరు సహింపవలెనని కోరుచున్నాను. నన్ను గూర్చి మీరు ఎలాగైనను సహించుడి. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపాలని మిమ్మల్ని ప్రదానం చేస్తుంది. కానీ సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను తెరవబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
మనం గుర్తించాల్సింది, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవాలని మిమ్మల్ని ప్రదానం చేస్తుంది. సంఘము ప్రదానం చేయబడిన కన్య, ప్రభువైన క్రీస్తు యేసు వారికి సంఘము ప్రదానం చేయబడిన కన్య. ప్రదానం చేయనప్పుడు చేసినప్పుడు వాస్తవంగా మనం వివాహ వివాహాలు జరిగేటప్పుడు ప్రదానం చేసేటప్పుడు జ్ఞాపకంగా గుర్తుగా ఏదో ఒక ఆభరణం ఇస్తుంటాం. అంటే వధువుకి వరుడి చేత ఆభరణం ఇస్తాం, అంటే జ్ఞాపకంగా. అది వివాహ వివాహం వరకు ఆ ఆభరణంతో ఎవరైతే ప్రదానం చేసుకున్నారో వాడు జ్ఞాపకంలో ఉండాలనే ఉద్దేశం. వివాహం యొక్క ఉద్దేశం అదే. ప్రదానం చేసుకున్న కన్యకి కన్యకనికి ఆభరణం ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే సంఘము క్రీస్తుకి ప్రదానం చేయబడినప్పుడు ఇవ్వబడిన ఆభరణము ప్రభువైన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభుదినం అది సంఘము ఒక ఆభరణంగా గుర్తించాలని ఈ ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. సంఘం మనం క్రీ ప్రభువైన క్రీస్తు యేసు వారికి మనం ప్రదానం చేయబడితే ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి మనకు ఇవ్వబడిన ఆభరణము ఆదివారం. ఆదివారము మన జ్ఞాపకంలో ఉండాలి. ఈ ఆదివారము జ్ఞాపకం చేసుకోవడానికి ఇవ్వబడిన దినం, రాజ్యభోజనంలో పాల్పొందడానికి దినం. ఈరోజు పరిశుద్ధులు కూడినప్పుడు అపోస్తలుల బోధ ద్వారా ఏ మేలు జరుగుతుందో ఆ మేలు పొందాలనేది పరమదేవుని యొక్క ఉద్దేశం. ప్రభుని జ్ఞాపకం చేసుకునేటప్పుడు ఆ దినాన్ని మనం జరిగించేటప్పుడు ఆ దినంలో మనం ఆత్మ సంబంధమైన మేలు పొందాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఈరోజు మనం ఆదివారం ప్రభు జ్ఞాపకం చేసుకోవడానికి కూడాము. నిజంగా ఆత్మ సంబంధం మేలే పొందాం. కొన్ని సంగతుల చేత హెచ్చరించబడ్డాం. దైవ సందేశం చేత హెచ్చరింపబడినప్పుడు నేను ప్రదానం చేయబడిన కన్యను, ఇక్కడ మాత్రమే కాదు, ఆదివారం ఇక్కడ కూర్చున్న మాత్రమే కాదు క్రైస్తవుడు నేను, బయటికి వెళ్ళినా క్రైస్తవుడినే, సమాజంలో ఉన్నప్పుడు క్రైస్తవుడే, బజార్లో ఉన్నప్పుడు క్రైస్తవుడే, ఇంట్లో ఉన్నప్పుడు క్రైస్తవుడే, ఎక్కడున్నా క్రైస్తవుడే. నిజంగా ఈ మాట నిజంగా మనం అందరికీ తెలిసిన సంగతి, క్రైస్తవులమే. క్రైస్తవం అనే సంగతి ఎంతవరకు గుర్తుంటుంది మనకు? ఎక్కడెక్కడ గుర్తుంటుంది? నేను ప్రదానం చేయబడిన కన్యను అనే సంగతి అంటే నేను క్రైస్తవుణ్ణి, విలువ విలువ పెట్టి కొనబడిన వాడిని కొనబడిన వాడిని నేను ఆయన కొరకు కొనబడిన వాడిని, విమోచింపబడిన విమోచింపబడిన వాడిని, నేను ఆయన కొరకు పిలువబడిన వాడిని, నేను నేను క్రైస్తవుణ్ణి. ఇక్కడ మాత్రమే కాదు, అన్ని చోట్ల క్రైస్తవుణ్ణి, అన్ని స్థలాల్లో అన్ని ప్రదేశాల్లో నేను ప్రదానం చేయబడిన కన్యకని, క్రీస్తుకి ప్రదానం చేయబడిన కన్యకని నేను. సర్పము మూడు వచనం, సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరవబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తిరిగిపోయాను. సరళత నుండి పవిత్రత నుండి నన్ను ప్రదానం చేసుకున్న ఆయన పవిత్రుడు, పరిశుద్ధుడు, మళ్ళీ వస్తాడు ఆయన. నేను కొనబడిన వాడిని, అమూల్యమైన రక్తం చేత కొనబడిన వాడిని. ఈ దేహం పరిశుద్ధాత్మక ఆలయంగా ఉండబడింది కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, మనుషులందరి కొరకు ఆయన మరణం అనుభవించాడు. ఆయన మరణాన్ని ప్రకటించాల్సిన బాధ్యత మనం ఉంది. ఆ బాధ్యత కలిగిన వారు మనం. ఈ కార్యం జరిగించకపోతే, ఆదివారం సమాజంగా కూడకపోతే, ఈ రాజ్యభోజనంలో పాలు పొందకపోతే నువ్వేం ప్రకటిస్తున్నావంటే క్రీస్తు మరణించలేదు. లోకం ఎలాగో ఆ సంగతి ఆ సంగతిని పక్కన పెట్టేసింది, లోకం ప్రకటించటం లే. కానీ మనం ప్రకటించే వారమై ఉన్నాం. ఆ మరణంలో కలిగిన సమాధాన స్థితి దేవునితో ఈరోజు జరిగించటంలో నేను మరణాన్ని ప్రకటిస్తున్నా. నేను పవిత్ర ప్రదానం చేయబడిన కన్నికనే నేను నేను జ్ఞాపకం చేసుకుంటున్నా, ఇక్కడ మాత్రమే కాదు. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు వారికి మనం ప్రదానం చేయబడితే ఆదివారం మనకు ఇవ్వబడిన ప్రభుని జ్ఞాపకం చేసుకోవడానికి ఇవ్వబడిన ఒక ఆభరణంగా గుర్తించాలని మనం చేసుకుంటున్నా. ఈ ఆభరణము నువ్వు ప్రదానం చేయబడింది అనే సంగతి జ్ఞాపకం చేస్తుంది. ఇక్కడ మాత్రమే కాదు, ఎక్కడైనా సరే నేను ప్రదానం చేయబడిన కన్యకను, నేను పవిత్రాలుగా నేను పవిత్రంగా బ్రతకాలా, పరిశుద్ధంగా బ్రతకాలా, ఆయన కోసం బ్రతకాలా, ఆయన కోసమే జీవించాలా.
కనుక ఈ కార్యక్రమం జరిగించేటప్పుడు మనల్ని మనం పరిశీలించుకుంటూ పరి పరీక్షించుకుంటూ ఈ కార్యక్రమం జరిగించేటప్పుడు ఏదో అనాలోచనగా జరిగించడం కాదు, జరిగింది జరిగిన దాని విషయంలో జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ ఈ సమయం మారు మనసు కొరకు ఇవ్వబడిన సమయం, ప్రాయశ్చిత్తం కొరకు ఇవ్వబడిన సమయం, నీ మార్పు కొరకు ఇవ్వబడిన సమయం, దేవుని కృప పొందడానికి, ప్రభుని క్రీస్తు యేసు యొక్క యాజకత్వంలో కృప పొందడానికి, మార్పు చేసుకోవడానికి, గతంలో జరిగినటువంటి అవిధేయతలు విడిచిపెట్టడానికి, విధేయత కలిగిన జీవితంలో కొనసాగడానికి ప్రభుదే నీకు కృప పొందే సమయంగా ఇవ్వబడుతుంది. కనుక సమయంలో మనం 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 పరిశీలించుకుంటాం, పరీక్షించుకుంటాం. నేను ప్రదానం చేయబడిన కన్యకనైన సంగతి జ్ఞాపకం ఉంచుకుందాం. ఎక్కడున్నా సరే, ఎప్పుడైనా సరే నేను క్రీస్తుకు ప్రదానం చేయబడిన కన్యకని, పవిత్రంగా బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, నియమంలో బ్రతకాలి, నిబంధన సంబంధిని, నిర్ణయాలకు బద్దురాల్ని, బద్ధుణ్ణి, నిర్ణయించబడిన కార్యక్రమాలకు నేను బద్ధుణ్ణి, ఏ ఏవైతే చేయాలనో దానికి మాత్రమే బద్ధుణ్ణి, ఏవైతే చేయకూడదో దానికి ఈరోజు సోదరులు మంచి సంగతులు వివరించారు. మనం మనం పరిశీలించుకోవడానికి, పరీక్షించుకోవడానికి కొత్త నిబంధన సంబంధమైన సంగతి మనం జ్ఞాపకం చేసుకొని ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రకటిస్తున్నాం, ఆయన మరణము మనుషులందరి కొరకు ఆయన మరణించాడు. అందులో ఆ మనిషిని అయితే నేను కూడా అంత నేను మనిషిని. ఆయన మరణం వల్ల నాకు కలిగినటువంటి మేలు జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞమై కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని జ్ఞాపకం చేసే రొట్టె మన మధ్యలో ఉంది. అది వధింపబడిన శరీరం జ్ఞాపకం చేస్తుంది. అది మనుషులందరి కొరకు కలువరిలో వధించబడిన శరీరం, ప్రభు శరీరం జ్ఞాపకం చేసే రొట్టెది.